సంస్కృత సుభాషితం అనువాద పద్యం 94. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అక్రోధేన జయత్ క్రోధం అసాధుం సాధునా జయే జయేత్ కదర్యం దానేన జయేత్ సత్యేన చానృతం. భావం: కోపమును శాంతముతోను, దుష్టత్వమును సద్వర్తనతోను, లోభమును దానము చేతను, అసత్యమును సత్యముతోనూ జయించవలయను. తలచగాను కోపమును శాంతముతోను ఓ కమ్ము దౌష్ట్యముల్ సద్వర్తనమ్ముతోను, కమ్మినట్టి లోభమును దానమ్ము చేత, ఇలా ననృతము ఋతముచే జయింపవలయు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.